ఆధ్యాత్మిక జీవనం లేదు భగవంతుణ్ణి నమ్ముకొని జీవించడం, భక్తియుత జీవనం అనే దాని గురించి మనం చాలాసార్లు చెప్పుకునేది ఏమిటంటే, మామూలు ప్రపంచంలో ఉండే జీవితాన్ని మిస్ అయిపోవటం అంటే ఇది వదిలితే కానీ అది రాదు, లేకపోతే దీన్ని ఏం వదులుతాం, నిజానికి దాన్ని వదిలేది ఏమీ లేదు, అది అవసరం కూడా లేదు, దాని పట్ల మన దృక్పథాన్ని మార్చుకోవటం. రెండోది ఏంటంటే మన లోపల తెలియకుండా ఒక వ్యాపార దృష్టి ఉంటుంది. ఏంటంటే రోజు కొన్నాళ్ళ పాటు పూజ చేశారు, నామం చెప్పుకున్నారు, భగవంతుణ్ణి స్మరించారు. వెంటనే అంతవరకు భగవంతుడి మీద భయమో గౌరవం ఏదైనా ఉంటే కొంచెం భగవంతుడి మనసుకు పరిచయం వద్దు, ఆ భావాలు ఏవైతే మనం అనుకుంటామో అవి అక్కడి నుంచి ఆశించడం ప్రారంభిస్తాం. ఏం ఆశించడం ప్రారంభిస్తామంటే, నేను ఇంత స్మరణ చేస్తున్నాను, ఇన్ని రోజులుగా పూజలు చేస్తున్నాను, ఇన్ని రోజులుగా అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను కనుక నాకు వచ్చే కోరిక, నేను ఏదైతే కోరితే అదంతా దేవుడు వెంటనే గ్రహణ చేసేయాలి. అదేంటంటే మనకు పరిచయస్తుడైన అధికారి మనం కోరింది మనకి ఇచ్చేయాలా, అది తప్పైనా రైట్ అయినా అని కొంతమంది అనుకున్నట్టు భగవంతుడు మెల్లమెల్లగా మనం చెప్పినట్టు వినాల. మనం కోరుకుంది ఇచ్చేయకపోతే ఆయన మీద కోప్పడదాం, ఆయనకేం నష్టం, ఏదైనా నష్టం ఉంటే అది ఎక్కువ మనకే. ఆయన జ్ఞానపూర్ణుడు గనుక ఆయన మన మీద కరుణ చూపిస్తాడు అంతమటికే. నేను పూజ చేశాను కనుక ఈ దేవుడు గన నన్ను నేను కోరుకున్నవన్నీ చేయకపోతే ఆయన మీద అనుమానం వచ్చి మనసు చెలించి నేను నీకు పూజ చేయను అనేవాళ్ళు ఉంటారు. ఇట్లాంటి వాళ్ళలో పరాకాష్ట అయిన ఒక ఆయన తెలుసు నాకు. చాలాసార్లు మునుపు కూడా నేను సత్సంగంలో ఆ మిత్రుని ప్రస్తావించి ఉన్నాను. అతను శ్రీహరికోటలో ఒక ఉద్యోగి. ఈరోజు భూమి మీద లేడు గనుక పేరు చెప్పడం మర్యాద కాదు. కానీ ఆయన స్వభావ సంస్కారాలు మాత్రం ఎవరికీ ఉండకూడదు గనుక జాగ్రత్తగా ఉండటం కోసం ఆ సంఘటన సన్నివేశం చెప్పుకుంటున్నాం. శ్రీహరికోట కానీ ఆ ప్రాంతం అంతట్లోనూ హారతులు ఉదయాన్నే వెలుగెత్తి పాడేవాడు ఎవడు అంటే అతనే. పెద్దగా ఎలుగెత్తి పాడేవాడు. అతను నాలుగు హారతులు ఎట్నో కష్టపడి మొత్తం మీద సాయంకాలము ఉదయం ఇస్తూ ఉండేవాడు. మిగతా హారతులు కూడా ఆయనకి వచ్చు అనుకుంటాను. ద్వారకామాయి పటం ఉండేది ఆయన. ఆయన ముందు Baba ని ప్రార్థిస్తుంటాడు, ఆయనతో మాట్లాడుకుంటాడు. మరీ ఎక్కువ ప్రేమ అయినప్పుడు ముందు తండ్రి మహానుభావ అంటాడు. కొంచెం ఎక్కువ ప్రేమ వచ్చినప్పుడు ఏమయ్యా సాయిబాబా ఏం చేస్తున్నావో అట్ట మాట్లాడతాడు. మరీ చనువు కో వచ్చేసినప్పుడు ముసలోడు నా మాటిను అంటాడు.
ఆ చనువు ముదిరి తాను అనుకున్నది, తన హారతులు, తన ప్రార్థనలు ఇవన్నీ విని తాను అనుకున్నట్టుగా ఆయన చేయలేదనుకుంటే ఆ మాట కొంచెం తీవ్రంగా మాట్లాడతాడు. ముసలోడా అని తప్ప ఇంకేమన్నాడు. అతను ఏం చేశాడంటే, చాలా విచిత్రమైన మనిషి ఆయన. కొద్ది రోజులు అయ్యాక ఆలోచించుకోవడం ఆరంభించాడు. ఆఫీసులో సాయిబాబా భక్తుని కదా నేను, ఒకటికి నాలుగు ప్రమోషన్లు ఒకసారి ఎందుకు ఇవ్వకూడదు అనుకున్నాడు. నాలుగు ప్రమోషన్లు ఇవ్వటానికి సీనియారిటీ ఉంటుంది, ప్రత్యేకమైన అర్హతలు ఉండాలి. అవి లేకపోయినా నేను Baba ను పూజిస్తాను కదా. మొట్టమొదటి ఏం చేశాడంటే, తన ఎదురు సీట్లో ఉండే ఒక స్త్రీ పట్ల ద్వేషం పెంచుకున్నాడు. ఆవిడేం పాపం ఎరగదు, వీళ్ళు కానీ లేకపోతే నాకే కదా ప్రమోషన్ అని ఆయన భావం. అది వచ్చి పిల్ల చేష్ట లాంటిది. సరే, వాళ్ళు ఏదో పాపం సర్దుకున్నాడు, ఏదో పాపం ఈయన చాదస్తుడు, సహజంగా మంచివాడు, అతని ఫీలింగ్స్ ఎందుకు పట్టించుకోవటం అని. క్రమంగా ఏమైంది, ఆయన గన కోపం వచ్చిందనుకోండి, ఎవరి మీద? సాయిబాబా మీద కోపపడతాడు. పడగానే, ఏ ముసలాయన ఈరోజు ఏం చేయలేదే, నువ్వు చేయకపోతే నేను ఎందుకు నీకు స్తోత్రాలు హారతులు ఈరోజు చేయను అంటాడు. అని మళ్ళీ అతని మనసుకి ఏమీ స్ఫురించకపోతే ఆ పటాన్ని చిన్న చిన్న ముక్కలుగా చించేస్తాడు. చించి పారేసి, నీకు పూజ లేదు, నీకు హారతి లేదు, ఈరోజు చూడు అనుకుంటాడు. కానీ లోపల నుంచి ఎక్కడో చిన్న మంట తయారవుద్ది. ఏమని? ఏం కొడతాడో, ఏం చంపుతాడో, ఏం ఊరేస్తాడో, ఇదేం బాధ ఎవరు పడేదని. పిరికివాడు అతను. పిరికివాడే కాదు, అది చెడ్డ స్వభావం కదా. సరే, ఒకరోజు నేను మా ఇంటికి వెళ్ళేటప్పటికి మొత్తం అతనికి బంగారంటి ఇద్దరు ఆడపిల్లలు, ఉత్తమురాలైన భార్య ఉన్నారు. ఆ బిడ్డలు ఆ అమ్మ పైన ఫ్యాన్ ఆపేసి ఒక తెల్లటి బోర్డు పరిచి దాని మీద వరుసగా ఆ పిల్లకాయలు ఒక కట్టగా చింపేసిన కాగితాలు పెట్టుకున్నారు. అవన్నీ వెనక్కి తీసి అంటిస్తున్నారు. వాళ్ళు చూసి ఇదే ఇదే అంటారు. అవును అవును అనుకుంటాడు, భూతద్దం కూడా పెట్టుకుంటాడు, అంటిస్తా ఉన్నారు పడుకొని. ఎందుకంటే అది అంత చిన్నవి చించేసినాడు. అంటే ఏమైంది, వేరే పటం తెచ్చుకుంటే తృప్తిలే. అందుకని ఆ చించేసిన పటాన్ని యథారూపంగా అంటించడానికి అందరినీ కలిపి వాళ్ళని గజమాయించి హింస పెట్టి చేస్తూ ఉన్నాడు. మొత్తం మీద విజయవంతంగా అంటించి, నేను సార్ ముసలాయనకు తిట్టాను, నా వల్ల కాలేదు, చించేసినాను, ఇట్లనా నీ పని, నాకు ఆ కోరిక చిన్న కోరిక కదా, అంతలో మహానుభావుడు విశ్వాన్ని పాలించేవాడికి ఇదెంత పని అని చించి పారేస్తున్నాడు. చించేశాడన్న తర్వాత మరి అంటించుకొని జాగ్రత్తగా సాయినామం చెప్పుకుంటా మన ఇంటికి తెచ్చాడు. పటం కట్టించి పంపించి. అంటే పటం చించ, అంటించ, కట్ట, డబ్బులు ప్రాంప్ట్గా ఇస్తాడు పటానికి మాత్రం. బాగానే ఉంది. ఇది ఒక ప పద్ధతి. ఇట్లా చేశాడు చేశాడు చేశాడు. రెండవ రోగం ఆయనకున్నది ఏంటంటే, సాయిబాబా నాతో మాట్లాడతాడు, సార్ మీకేమన్నా జీవిత సమస్యలు ఉంటే చెప్పండి.
నేను వచ్చానని చెప్పమ్మా అని అనేసి మీకేమన్నా జీవిత సమస్యలు ఉంటే చెప్పమంటాడు. అంటే ఎట్ట మాట్లాడతాడో చెప్పడు. ఇంత ఏందంటే ఆయన కానీ జోబీలోంచి ఎప్పుడన్నా ఏదైనా తీశాడనుకో, ఆయన జోబులో ఏముంటాయో ఇంత తెలివిగల మీరెవరూ చెప్పలేరు. సహజంగా ప్రపంచంలో చాలామంది కూడా చెప్పలేరు. ఆయన జోబులో ఏముంటాయంటే ఉండలు ఉంటాయి. ఏ ఉండలంటే కాగితాలు ఉండలు. ఆ కాగితాలు ఉండలు ఇలా తీస్తే వాటిలో సాయిబాబాకి రకరకాల విషయాలు రాసుంటాడు. ఆయన ఏం చేస్తాడంటే, ఉదాహరణకి ఆయనకి ఈరోజు నీకు మంచి రోజు అని రావాలనుకోండి, మంచి రోజు, చెడ్డ రోజు, కొంచెం చెడ్డ రోజు, కొంచెం మంచి రోజు, పూర్తి చెడ్డ రోజు, పూర్తి మంచి రోజు, ఇట్లా ఒక ఆరేడు చీట్లు రాసుకొని ఉండలు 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 ఆయన తప్ప ఎవడు నలపలేడట. అట్ట నలిపి ఇట్లా ఆయన దగ్గర Baba నా ఫోటో ఉంటుంది, దాని మీద పెట్టుకుంటాడు. ఇట్లా అనుకుంటా ఉంటాడు, ఇట్లా అనుకుంటా ఉంటా మనం ఒకటి ఎత్తుకుంటాడు. ఎత్తుకుని ఆమెను తీస్తాడు. తీసి అది కానీ ఆయన మనసుకు వ్యతిరేకంగా వచ్చింది అనుకో, ఈరోజు చాలా చెడ్డ రోజు అని వచ్చింది అనుకో, అప్పుడు ఆ ఉండ మళ్ళీ పక్కన పెట్టి మళ్ళీ వేసుకుంటాడు. తాను కోరుకుంది వచ్చుకునేదాకా ఎత్తుకుంటాడు. అయిపోయింది. ఇది Baba మాట. ఏమి నేను Baba పేరు మీదుగా చేశాను, ఆయన ఎందుకు మార్చకూడదు? ఆయన ఏ పనైనా చేయగలడు కదండి. ద్వారకామాయి పడుతుంటే ఆపినవాడు, అగ్నిని నిరోధించినవాడు, ప్రాణాలు కాపాడినవాడు, రోగాలు పోగొట్టినవాడు. ఒక్కడిని భక్తుండండి బాబు, ఒక నాలుగు గంటలకు లేచి హారతిస్తాను, ఒక్కసారి నా చిన్న కోరిక, అది అవే మంచి కోరికలు కూడా ఉండవు, సరే మనం ఎవరో నిర్ణయించడానికి అది తీర్చేయచ్చు కదా అనుకుంటాడు ఆయన. బాగానే ఉంది. ఒకవేళ మెల్లమెల్లగా ఆయనకి నిజంగా ఆయన జీవితంలో ఆయన ఊహించిన దానికంటే ఎక్కువ పరిణామం. ఆయన మిలిటరీలో పనిచేసేవారు. అక్కడి నుంచి వచ్చి శ్రీహరికోటలో ఆయన చిన్నప్పుడు వెళ్ళిపోతే అక్కడి నుంచి మిలిటరీ నుంచి రాగానే పెద్ద ఉద్యోగం అది, నిజానికి అది చాలా పెద్ద ఉద్యోగం. అంత పెద్ద ఉద్యోగం వచ్చి దాంతో తృప్తి లేదు మానవుడికి. అందుకని ఏం చేశాడు, చివరికి ఒక్కసారి ఆయనకి డబ్బు సంపాదించాల, డబ్బు లేకపోతే బతుకే కాదు, వీళ్ళందరూ నన్ను తక్కువ చూస్తున్నారు అని అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడు, కొన్ని ప్రయత్నాలు ఏదో చేశాడు పాపం. ఆ ప్రయత్నాలన్నీ వికటించి అతనికి ప్రాణాంతకంగా మారాయి. మరణం అంటారే అట్లా దుర్మరణం చేశాడు. మరణంలో కూడా చెడ్డ మరణాలు ఉంటాయి. అందుకని అతను చెడుగా తనను తాను విశ్లేషించుకోవడం ఆరంభించాడు. ఏమిటంటే, ఇప్పుడు నా పరిస్థితులన్నీ ఒకటి రెండు సంవత్సరాలకి ఏం కలిసి రాలేదు కదా. అంటే అతను వేళకు తింటున్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు, ఇబ్బందులేమీ లేవు, అన్నీ వడ్డించిన విస్తరి లాంటి జీవితం అవన్నీ తోచలేదు. ఒక అద్భుతమైన భార్య ఉంది, మంచి బంగారంటి బిడ్డలు ఉన్నారు, వాళ్ళకు చదువు ఆ సంస్థ చెబుతోంది, ఇవన్నీ లేవు. అతనికి ఏం తోచిందంటే, నా పక్కనుండే వాళ్ళందరూ డబ్బు గల వాళ్ళు అయ్యారు, ఇంతలా భక్తుని నేను ఎందుకు కాలేదు అనేది చేరిపోయింది. అంటే అతను పోల్చుకున్నాడు యాక్చువల్గా.
సరే, కొద్ది రోజులు అయిన తర్వాత ఆలోచించాడు. ఇప్పుడు నేను అనుకోండి, నేను చెడ్డవాడిని కావచ్చు, ఎందుకంటే మగవాణ్ణి కదండి, సాయిబాబా తెలవదా? నేను బయట తిరుగుతుంటాను, మిలిటరీలో ఉన్నప్పుడు పై అధికారులు మాకు అప్పుడప్పుడు నేను బ్రాహ్మణని తెలిసి వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వాళ్ళు పెద్ద అధికారులు పిలిచి నా పార్టీలో మందు పోయమనేవారు. గ్లాసులో పోసాం, నువ్వు తీసుకో అంటే అంతలా ఆఫీసర్ తాగొద్దంటే ఏమవుద్దని తాగా. ఇప్పుడు నా కోసం తాగానా, నేను వ్యసనమై తాగానా, ఆఫీసర్ తాగమన్నాడు కనుక తాగాను. తాకపోతే అక్కడ చాలా కష్టం మిలిటరీలో, మీకు తెలవదు. ఇలా తనకు తాను సమాధానం చెప్పుకుంటాడు. సరే, బాగానే ఉంది, తాగాడు. తాగడం తప్పు కదా అంటే మగవాడండి, బయట ఉండేటప్పుడు తాంటి తప్పులు తప్పులు ఎట్లా అవుతాయి? అది వేదాల్లో కూడా తాగారంట కదా, అదేదో రసం, అది సోమరసం అని ఆయనకు తెలీదు, అదృష్టవశాత్తు మనం బతికిపోయాం అంటే సమర్థించుకుంటాడు. చివరికి ఆలోచించాడు, ఇన్నిసార్లు Baba ని కోప్పడ్డా, ఆయన్ని పటమంతా చించి అంటించినా నాకేమీ పరిస్థితులు బాగాలేదంటే ఏమై ఉంటుంది? నా ఇంట్లో నేను కాకుండా ఎవరున్నాను? మా ఆవిడ ఉంది, పిల్లలు ఉన్నారు. పిల్లలు వాళ్ళు ఇంకా ఎదగలేదండి బాబు, వాళ్ళకి చెడు మంచి ఉండదని శాస్త్రంలో ఉందంట కదా. కాబట్టి చెడు అనేది ఎవరిది ఉంటుంది? మా ఆవిడది ఉంటుంది. మా ఆవిడ ఆడ మనిషి కదా, అమ్మాయి బాగా చదువుకున్న వివేకవంతురాలు, విజ్ఞురాలు, నిజమైనటువంటి ఈ కాలపు పతివ్రత అంటూ ఉంటే ఆవిడ ఒకటి నాకు తెలిసి. ఎందుకనంటే అతన్ని భరిస్తూ ఆ విధంగా మామూలు మానవ మాత్రులు బతకలేరు. మనం కొంచెంసేపు ఉంటేనే ఓర్చుకోలేము. ఆ అమ్మాయి ఎట్లా బతికిందో, చిరునవ్వు ముఖంతో ఉండేవారు. ఇప్పుడు ఎక్కడున్నారో కూడా నాకు తెలియదు. ఆమె ఏం చేశారంటే ఆయన భరించారు. అందుకని ఆలోచించాడు, తప్పనేది ఏదైనా ఉంటే ఇప్పుడు మా ఆవిడలోనే ఉండాలి. మా ఆవిడలో తప్పునందువల్ల Baba కోపం వచ్చి నాకు కావాల్సిన కోరికలన్నీ గ్రాంట్ చేయడం మానేశాడు. డబ్బులు ఇలా అంతే. ఏమైనా నాకు కోటి రూపాయలు ఇస్తే ఏమైనాకి ఏమన్నా తక్కువ వద్దా? అక్కడ ఎవడో ఒకసారి అలా దృష్టి చూసేస్తేనే నాగపూర్ కోటీశ్వరుడు అయిపోయాడు. అతను ఎట్టాగో కోటీశ్వరుడే. అటువంటి ఆ కోటీశ్వరుణ్ణో ఇంకొకడినో ఇంకొకడినో ఆశీర్వదించినట్టు నన్ను ఎందుకు ఆశీర్వదించకూడదు? నేను నీ భక్తుని కదా, నాలుగు గంటలకు లేచి ముసలాయన ఎన్ని పూజలు చేస్తాను, ఎన్ని స్తోత్రాలు చేస్తాను, హార తప్పకుండా ఇస్తాను, కర్పూరం ఇస్తాను, నేతి దీపం ఇస్తాను, మరి నువ్వు ఇలా అయిపోతే ఎలా అనుకున్నాడు. బాగానే ఉంది అనుకున్న తర్వాత అతనికి ఇంకా వాళ్ళ ఆవిడలో చెడు ఏమిటి అంటే, ఆడ మనిషికి ఇంకేముంటుందండి చెడు, ఆ విషయమే కదా అనుకున్నాడు. అనుకున్న తర్వాత మీరందరూ వినాల్సిన గొప్ప విషయం ఏంటంటే, ఆయన గారు పెద్దానికి చీట్లు వేసుకుంటాడు కదా, ఆవిడ చెడు అంటే ఏమిటి అనేసి ఆవిడ గారు ఎవరితోనో ప్రవర్తించాలా, అవునా కాదా, అవుననేదాకా ఎత్తుకున్నాడు. అంటే ప్రతిదీ చీటీ వేస్తానే ఉంటాడు. సరే, ఈవిడ మంచి ఆవిడ కాదు అని సాయిబాబా అప్రూవ్ చేసినట్టు, ఆవిడ మంచి ఆవిడ కాకుండా ఏ విధమైన చెడు, ఇదిగో ఈ విధమైన చెడు, అది కూడా ఆయన నిర్ణయించుకున్నాడు. సరే, ఈవిడ చెడు ప్రవర్తన ఎవరితో ఉండాలా అంటే ఇంక వాళ్ళకి తెలిసిన మగవాళ్ళు అంటే భక్తులండి.
ఎవరిలో పొరపాటుగా వచ్చే వాళ్ళందరి పేర్లు రాసి మళ్ళీ వేసుకున్నాడు. కానీ అట ఆయన చెప్పాడు, ఆయన అమాయకంగా చెప్తాడండి. అంట భాస్కర్ రెడ్డి గారు మీ దగ్గర నాకు రహస్యంలే, మీరంటే నాకు చాలా గౌరవం అనేవారు. భగవంతుడు నా మీద అంతులేని దయ ఉంచి ఆయన చెప్పాడు అనమాట, మీ పేరు రాయలేదండి. ఎందుకు రాయలేదంటే అంటే ఆయనకు నా మీద అనుమానం లేదు. తర్వాత నా మిత్రులు ఒక ఇద్దరు, ఆ ఇద్దరు పేర్లు కూడా రాయలేరు. ఎందుకంటే అసలు వాళ్ళు అదొక మంచి మంచి వ్యక్తులు, తల తిప్పి చూడరు, సంస్కారవంతులు. పాపం ఆ ఎదురింట్లో నా స్నేహితుడి పక్క రూమ్మేట్ ఒకడు అమెరికా నుండి చదువుకొని వెంటనే అక్కడ ఉద్యోగానికి వచ్చాడు. ఆయన వచ్చి అప్పుడప్పుడు ఏమండి అక్కయ్య గారు అంటాడు వీళ్ళ ఆవిడ్ని. ఒక బహుశా వాళ్ళ అక్క వయసు ఆవిడది, అందుకని వాళ్ళే వండుకొని తినేవాళ్ళు. అందుకని ఏమండి ఏముంది ఇది నేను చేశాను బాగుందో లేదో అని ఇవ్వడం ఇతను చూశాడు. లేదు ఈ అమ్మాయి ఇచ్చుంటారు, ఏదైతే ఏం లేండి. వెంటనే మొత్తం ఈ జగన్మండ భూమండలంలో కల్లా మా ఆవిడకి చెడుకు కారణంగా ఇదిగో ఫలానా ఆయన ఉండాలి అని చీట్లు వేసుకొని నిర్ణయించుకునేసి, అది వచ్చిందాకా ఎత్తుకుంటే ఎప్పుడప్పుడు వస్తుంది కదా, లేకపోతే తీసేస్తాడు, అతని ఇష్టమే కదా. మొత్తం మీద ఆ చీట్ రాగానే ఒక ఉన్నట్టుండి ఇతనికి వీరావేశం వచ్చింది. చాలా పొడవు లావు ఈయన, ఎగిరొక్క దూకు దూకి ఎక్కడి నుంచి మంచం మించి మంచం మీదే చీట్లు వేసుకుంటాడు. దూకేసి ఎదురుగా పోయి తలుపు డమాడమా కొట్టాడు. అక్కడ క్వార్టర్స్లో ఇళ్ళు గోడలు బలంగాను, తాళాలు ఇంకా బలంగాను, తలుపులు బలహీనంగాను ఉంటాయి. అందుకని వెంటనే అతను వచ్చి తలుపు తీశాడు. పాప అతను నైట్ డ్యూటీ ఏం చేస్తాడో ఏమైందో తలుపు తీశాడు. తీయగానే చొక్కా బట్టి లాగి గుండీలు ఈడిపోయేటట్టు గుంజేసి, దుర్మార్గుడా ఏం చేశావంటే అతని మీద దౌర్జన్యానికి పోయాడు. అతను ఏందయ్యా ఏమైందో చెప్పవయా ముందు, నువ్వు అరిచే తర్వాత అరుస్తూ ముందు చెప్పవయా అంటే చెప్తే కదా, అరుస్తూనే ఉన్నాడు. నానా రభస చేశారు. సరే దాన్ని ఏదో సుఖాంతమైంది, అందరం కలిసి ఏదో నచ్చ చెప్పాం, ఏదో అయిపోయింది. ఆ అబ్బాయి క్షమాపణ కోరకుండానే ఒప్పుకున్నాడు, అయిపోయింది. ఆయనకు మేమందరం కలిసి ఈ విధంగా Baba పూజ చేసినందువల్ల అది లంచమని అనుకోవద్దని, ఆ విధంగా నీ కోరికలు తీర్చడానికి ఆయన నీ బానిస కాదని, అంత ఆలోచించటం నికృష్టమని, ప్రార్థించటం అర్థించటం ఏది శ్రేయోదాయకమో అది ప్రసాదిస్తాడు భగవంతుడు అని నమ్మటం తప్ప వేరే మార్గం లేదని, దాన్ని అనవసరంగా నమ్ముకునుండే ఆ ఆడపిల్ల మెడకు చుట్టకూడదని, ఈ చీట్లు తప్పని, ఈ ఉండలు ఇంకొకసారి వేయకూడదని చెప్పి అతని కుటుంబం ఒక స్థిరానికి రావటానికి మేమందరం ఎంత శక్తి ఉంటే అంతతోనూ ప్రయత్నం చేశాం.
ప్రయత్నం చేస్తే ఆయన పూర్తిగా అయితే మారలేదు. ఎందుకంటే మలిన గుణాలు మారవు, మంచి గుణాలు అంత తొందరగా రావు. కానీ అవి అవి తెప్పించుకోవడమే మనకు మార్గం. మీకు చెప్పొచ్చేది ఏంటంటే, కొద్ది రోజులు భక్తిగా ఉన్నామంటే Baba మనకు బాకీ పడిపోయినట్టు అనుకుంటాం. నేను చూసిన అంత అంత శ్రద్ధగా ఖచ్చితంగా నియమం తప్పకుండా ప్రార్థన చేసిన వాడు అతను. అయితే Baba నేను ప్రార్థన చేశాను కానీ నాకు బాకీ పడిపోయారు కాబట్టి ఆయన వెంటనే నేను చెప్పినట్టు నడుచుకోవాలి. ఏంటి ఆయనకి ఏం పోద్ది? ఆయన నాతో మాట్లాడారు, భాస్కర్ రెడ్డి గారు మీరు భక్తులండి, మీకు మీకు అవసరం లేదు, నాకు అవసరం అండి, నాకు కోరికలు ఉన్నాయి, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు పెళ్లి చేయొద్దు, కావాలంటే డబ్బు కావద్దు, మా ఊళ్ళో నాలుగు ఎకరాలు కొనుక్కుంటానంటే ఎంత అవుద్దండి బాబు, ఒక ఇరవై లక్షలు పడేస్తే పోద్ది. విమానంలో ఎలా పోతూ ఉంటే ఏమండి, విమానంలో మరీ బరువు ఎక్కితే విమానానికి నష్టం, ఆ కిటికీలోంచి ఒకటి పడేస్తే అది మా వాకిట్లో పడకూడదటండి ఆలోచించేవాడు ఆయన. ఒక్కరోజు పడితే ఏం పోతుంది అని. కాబట్టి భక్తి అనడం అంత చెత్తగా ఉండదు. భక్తి అతి ఉత్తమమైన మార్గం. ఆత్మార్పణం, తమను తాము అర్పించుకుంటే లభించే అతి ఉన్నత పుణ్యఫలప్రదమైన భావం అది. దాంట్లో గొప్ప శాంతి, గొప్ప జ్ఞానం, గొప్ప ఆనందం ఉంటుంది. ఇక్కడ ఒక ప్రశ్న మనందరి మనసులో ఉంటుంది, భగవంతుణ్ణి స్మరిస్తే భౌతికంగా అభివృద్ధి ఉండదా? మన పాత పుస్తకాల్లో ఉండే చాలామంది మహానుభావుల గురించి చదివేసి ఉండదు అనే నిర్ణయానికి వచ్చేసి ఉంటాం. అందుకే మనం దేవుణ్ణి స్మరించడానికి చాలామంది భయపడతారు. అది అబద్ధం. నిజమైన ఆధ్యాత్మిక జీవనం, నిజమైన ప్రగతిశీలం, అభ్యుదయకరం అంటే అది సుసంపన్నమైన జీవితం గడపడం కోసమే ఆధ్యాత్మికతను అనుసరిస్తాం. ఆధ్యాత్మిక జీవనము ప్రతి చిన్న స్పర్శలో కూడా ప్రేమ చిప్పిల్లేలాగా అద్భుతంగా బతకగలగడం ఆధ్యాత్మికతలో ఉంది. దానికి వ్యతిరేకంగా మనకు వచ్చే భావాలన్నీ తప్పు. ఎలా ఆధ్యాత్మిక జీవనం అనుభవ చేస్తే మామూలు జీవితం మిస్ అయిపోతావునో, లేకపోతే మనం ప్రగతిశీలంగా ఉండలేమునో, ఎంతసేపు ఈ పూజలు పునస్కారాలు చేస్తే కాలం ఎట్టా పని ఎట్లా అనో తప్పు. అది ఒక దృక్పథం. ఆ దృక్పథం ఏర్పడగానే మనిషి ఆటలాగా కష్టపడతాడు, శ్రమిస్తాడు. అంటే ప్రార్థన ఎప్పుడు అడ్డం కాదు. మీరు ఇన్ని పనులు చేస్తుంటే మీ శ్వాస అడ్డమైందా? శ్వాస కంటే ప్రార్థన సూక్ష్మమైంది కాలేదు కదా. మన శ్వాస మనం చే పీలుస్తూనే అన్ని పనులు చేస్తున్నాం. శ్వాస కంటే ప్రార్థన సూక్ష్మం. కాబట్టి ప్రార్థన భక్తి జీవితము మామూలు జీవితంలో ఉండే అభ్యుదయమైన అభివృద్ధికి అడ్డం కాదు, ఇంత సహకారి అని చెప్పి నమ్మాలి. కానీ ఆ విధంగా మనం గమనిస్తే మనకే తెలిసిపోద్ది. అది అది మనం నమ్మవలసింది. అందుకే సాయిబాబా ఇవన్నీ ఎరిగిన మహాపురుషుడు గనుక ఆయన చెప్పాడు, శక్తినంతా వినియోగించి జాగ్రత్త పడి చేస్తే గాని ఆధ్యాత్మికతలో ప్రగతి కష్టం. అయితే అది అసాధ్యం కాదు.
గురుకృపతో తీవ్ర కృషితో అది సాధించవచ్చు. అది ఆయన చెప్పిన మార్గం. అది దీని యొక్క ఉపసంహారం. సో ఏనాడో భూమి నుంచి వెళ్ళిపోయిన మిత్రుడి అమాయకత్వాన్ని చెప్పుకోవడం నా ఉద్దేశమే కానీ అతన్ని నిందించడం దూషించడం మన భావం కాదు. అంచేత అతడు ఎక్కడున్నా సరే మనలాంటి వాళ్ళు జాగ్రత్త పడటానికి మాత్రం కారణంగా తలుచుకున్నప్పుడల్లా గుర్తొస్తూ ఉంటాడు అది. అందుకని మనలో కూడా చాలామందిలో అట్లా లేరని అనగలరా?